నమస్కారము. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో సంధులు రకాల గురించి నేర్చుకుందాము. సంధులు రెండు రకాలు, సంస్కృత సంధులు, తెలుగు సంధులు. ముందుగా సంస్కృత సంధుల గురించి మనం ఇప్పుడు విందాము. సంస్కృత సంధులు అవి సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధి, జత్వ సంధి, చుత్వ సంధి, అనునాసిక సంధి, విసర్గ సంధి, పరసవర్ణ సంధి, పరరూప సంధి. ఇవి సంస్కృత సంధులు. తెలుగు సంధులు ఉత్వ సంధి, ఇత్వ సంధి, అత్వ సంధి, యడాగమ సంధి, టుగాగమ సంధి, రుగాగమ సంధి, దుగాగమ సంధి, నుగాగమ సంధి, ద్విరుక్త ప్రకార సంధి, సరళ దేశ సంధి, గసల దవాదేశ సంధి, ఆమ్రేడిత సంధి, పుంప్వాదేశ సంధి, త్రిక సంధి, పద్వాది సంధి, ప్రాతాది సంధి, లు లా నల సంధి. ఇవి తెలుగు సంధులు. మరికొన్ని తెలుగు వ్యాకరణ వీడియోలు మనం వచ్చే వీడియోలో విందాము.